హాయ్ అండి, welcome to our channel Durga Leeladhar.
మీరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో ఏంటంటే నిన్న మా వెడ్డింగ్ యానివర్సరీ అయిందన్నమాట. 10 సంవత్సరాలు కంప్లీట్ అయిందండి మా మ్యారేజ్ అయ్యి. 10 సంవత్సరాలు అప్పుడు అయిపోయిందా అనిపించింది. ఉడిపి హోటల్కి వెళ్ళామన్నమాట లంచ్కి. ఎప్పుడూ వెళ్తూనే ఉంటాం, హోటల్కి వెళ్ళటం అనేది మామూలే. కాకపోతే ఎప్పుడు వెజ్ హోటల్కి ఎప్పుడు వెళ్ళలేదండి. ఎప్పుడు నాన్ వెజ్ ఇవన్నీ ఉండి హోటల్కి వెళ్ళేవాళ్ళం. ఈ వెజ్ దానికి వెళ్ళటం ఫస్ట్ టైం అన్నమాట. అక్కడైతే ఫుడ్ అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది. మేము ముగ్గురం వెళ్ళాం. ఇంకా వేరే ఇంకేమీ ఎవరిని తీసుకెళ్ళటం లేదు, ఏమీ లేదు. ఓన్లీ ఫ్యామిలీ, మా అబ్బాయి, నేను, మా వారు ముగ్గురం వెళ్ళామన్నమాట. లంచ్ అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది. వెజ్ బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ రకరకాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. అన్నీ వెజ్లోనే ఉన్నాయన్నమాట. ఓన్లీ వెజ్ హోటలే అది, ఉడిపి హోటల్ అంట. పేరైతే గుర్తులేదు నాకు. చాలా బాగుందండి, టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. నిన్న లంచ్ అయితే అక్కడ కంప్లీట్ చేసుకున్నాం. రేట్లు కూడా మామూలు రీజనబుల్ రేట్లోనే ఉన్నాయండి, బాగా ఎక్కువగా అయితే ఏమీ లేవు. బయట హోటల్స్తో కంపేర్ చేస్తే ఇందులో కొంచెం రీజనబుల్గానే అనిపించినాయి. ఫుడ్ కూడా అయితే క్వాలిటీగానే ఉందండి, బాగుంది. నీట్నెస్ అన్నీ కూడా చాలా బాగుంది. కానీ చిన్నది హోటల్, లోపలికి వెళ్తే సిట్టింగ్ అది కూడా కొంచెం తక్కువే ఉందన్నమాట. లంచ్ టైంలో కొంచెం జనం కూడా ఎక్కువగానే ఉంటున్నారు. ఫస్ట్ టైం వెళ్ళటం కదా, మాకు బాగానే అనిపించింది. ఎప్పుడు వెజ్ దానికైతే వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము. మా అబ్బాయి కూడా ఫుల్ ఎంజాయ్ చేశాడు. పరోటా అయితే చాలా బాగుందండి. బటర్ పరోటా, బటర్ నానో ఏదో దాని పేరు గుర్తు రావట్లేదు నాకు. అదిని వెజ్ బిర్యానీ, కాజు బిర్యానీ రకరకాలు ఉన్నాయి. అన్నీ మిక్స్డ్ బిర్యానీ ఒకటి ఉంది, పులావ్ ఒకటి ఉంది. అన్ని టేస్ట్ ఒకేలాగా ఉంటుంది. పెద్ద మసాలా కూడా ఏమనిపించలేదు, ఘాటు కూడా ఏమనిపించలేదు. పిల్లలు తినేలాగే ఉంది, ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట హోటల్కి వెళ్తే. మార్నింగ్ గుడికి వెళ్ళామన్నమాట. మార్నింగ్ గుడికి, ఈవినింగ్ గుడికి నేను ఆ రోజు అంతా గుడికి వెళ్ళడంతో అయిపోయిందండి. గుడి దగ్గర చాలా చాలా లేట్ అయిపోయేది. ఇంకా అందుకే ఇంకా నిన్న అప్పటికప్పుడు అప్లోడ్ చేసేద్దాం అనుకున్నాను, కానీ అవ్వలేదు వీడియో. ఇంకొక 2-3 రోజుల్లో ఆ వీడియో కూడా వస్తుందండి. కర్మన్ ఘాట్ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళామన్నమాట. అక్కడ వడమాల అది ఇచ్చాం. ఆ వీడియో మొత్తం నేను ఫుల్ లెంత్ వీడియో కింద పెడతాను, అక్కడ గుడి అవన్నీ కూడాని. మా మ్యారేజ్ అయిన కొత్తలో ఎక్కువగా వెళ్ళేవాళ్ళం గుడికి. ఈ మధ్యన అంటే తగ్గిపోయాం, దూరం అయిపోయింది అనేసి ఇక్కడికి. కానీ ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అక్కడ వడమాల ఇవ్వాలని, ఈ రకంగా కుదిరిందండి. వెళ్ళి ఇచ్చేసి వచ్చామన్నమాట. మార్నింగ్ ఈవినింగ్ ఇంకా గుళ్ళతో అయిపోయింది. ఆఫ్టర్నూన్ ఏమో ఇలా హోటల్కి వచ్చాం.
ఇలాంటి వీడియోస్ మళ్ళీ 2 డేస్ ఒకటి వస్తూనే ఉంటాయండి, చూడండి. అంత లాంగ్ వీడియో బాగా లెంత్ ఎక్కువైపోతుందని అంత ఒక వీడియోలో అప్ చేయలేదు. ఓకే, వీడియో నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా ఎవరైనా వస్తే please subscribe my channel Durga Leeladhar YouTube channel. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ఫాలో చేయండి. వీడియో చూసినాక ఒక చిన్న లైక్ ఇవ్వటం మటుకు మర్చిపోవద్దు. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్రతి వీడియోకి లైక్ చేయండి. అలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి. మీ సపోర్ట్ చేస్తే ఇలాంటి మరిన్ని వీడియోలు మీకోసం ఇలా అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఎక్కువ వీడియోలు చేయటం నాకే మంచిది, కాకపోతే చేయటం అవ్వట్లేదు అన్నమాట. వీడియోకి చాలా పని ఉంటుందండి, దాని గురించి అవ్వట్లేదు నాకు వీడియో ఎక్కువగా అప్లోడ్ చేయటం. ఇక ముందు ప్రతిదీ వీడియో కింద తీసి పెడతా ఉంటాను మీ సపోర్ట్ తోటి. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలి. ఓకేనండి, వీడియో నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. బాయ్.